హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు జనవరి ఒకటో తేదీ నుంచి విధులను బహిష్కరిస్తున్నట్లు, సమ్మె నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధాన కారణాలు కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్లకు ఈ మధ్య కాలంలో జీతాలు పెంచుతారని ఎంతో ఆశగా ఉండగా దీనికి సంబంధించి కేవలం ఏడు వందల యాభై రూపాయలు అనేది పెంచడంతో వారి యొక్క మనోభావాలు బాగా దెబ్బతిన్నాయని, దీనికి సంబంధించి శాలరీలు అనేది పెంచే విధంగా చర్యలు చేపట్టాలని దీనికి సంబంధించి సమ్మె నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే అయితే వాలంటీర్లు చాలా రోజులుగా జీతాలు అనేది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పదివేల రూపాయలకు అలాగే పెంచుతారని సమాచారం అయితే గతంలో రాగా, అయితే దీనికి సంబంధించి కేవలం ఏడు వందల యాభై రూపాయలు అనేది అది కూడా ఎవరైతే రేషన్ డెలివరీకి సంబంధించి కొన్ని కండిషన్లతో ఈ యొక్క అమౌంట్ అనేది పెంచడంతో వీరికి సంబంధించి జీతాలు అనేది పెంచలేదనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి మండల స్థాయిలో, ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కలెక్టరేట్లను ముట్టడించబోతున్నట్లు, పూర్తిగా జనవరి ఒకటో తేదీ నుంచి విధులను బహిష్కరించి సమ్మె నిర్వహించబోతున్నట్లు, జనవరి ఒకటో తేదీ నుంచి ఏదైతే ముఖ్యంగా పంపిణీ చేయవలసిన పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన పెన్షన్ డిస్ట్రిబ్యూటర్ను కూడా పంపిణీ చేసేది లేదని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వాలంటీర్లందరూ వారికి సంబంధించిన అధికారులకు వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా వారికి సంబంధించిన జీతాలను పదిహేను వేల కన్నా ఎక్కువగా అందజేయాలని, అలాగే వారి యొక్క ఉద్యోగ భద్రత కల్పించాలనే సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా వీరికి సంబంధించిన వాలంటీర్లను రెగ్యులైజేషన్ కూడా చేయాలనే సమాచారం అయితే రాగా, అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది వాలంటీర్లు అట్లీస్ట్ పదివేలు పెంచకపోయినా ఎనిమిది వేల వరకు పెంచుతారనే ఆశ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా వాలంటీర్లు కరోనా సమయంలో చాలా వరకు ఫీవర్ సర్వేలు నిర్వహించడం, అలాగే వారికి సంబంధించిన ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన స్కీములకు సంబంధించి బయోమెట్రిక్లు తీసుకోవడం చాలా వరకు వాలంటీర్లు కరోనా సమయంలో బాగా ఉపయోగపడడం జరిగింది. కాబట్టి వీరికి సంబంధించి అట్లీస్ట్ శాలరీ అనేది పదివేలు పెంచకపోయినా ఎనిమిది వేల రూపాయలకు పెంచినా కూడా వాలంటీర్లు ఎంతో సంతోషంగా ఉంటారు. కాబట్టి వీరికి సంబంధించిన శాలరీ అనేది పెంచాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు పూర్తిగా జనవరి ఒకటో తేదీ నుంచి విధులను బహిష్కరించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అనేది వస్తుందని చాలా మంది వాలంటీర్లు అయితే ఎదురు చూస్తున్నారు.